హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇటీవల అమెరికాకు చెందిన వాషింగ్టన్ పోస్ట్ అనే పత్రిక అదానీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్పై ఒక చెడు వార్త రాయడం అనేది జరిగింది. అది ఏంటంటే, ఎల్ఐసి వాళ్ళు అదానీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో పెట్టుబడులు పెట్టేశారు లేదా అప్పులు ఇచ్చేశారు, నష్టపోతుంది, అది ఇది అని చెప్పేసి లేనిపోని వార్తలు రాస్తే, మన భారతదేశంలో కొంతమంది ఉన్నారు కదా, వెంటనే అప్రకటిత మేధావులు వెంటనే లేచి ఎద్దు ఈనిందనగానే దూడను దొడ్లో కట్టేయండిరా అన్నట్టుగా వీళ్ళు అమెరికా వాళ్ళు కానీ చైనా వాళ్ళు కానీ ఏదైనా మన భారతదేశం మీద లేదా భారతదేశంలో ఉన్నటువంటి ఇండస్ట్రియలిస్ట్ మీద భారతదేశం ఎదగకుండా ఉండడానికి ఏదైనా దుష్ప్రచారం చేస్తే వెంటనే వీళ్ళు అందుకుంటారనమాట ఆ బాణిని. దేశంలో మనం ఎన్ని రాజకీయాలైనా చేసుకోవచ్చు, కానీ అటు అమెరికా వాళ్ళకి కానీ ఇటు చైనా వాళ్ళకి కానీ లేదా పాకిస్తాన్ వాళ్ళకి కానీ వంత పాడడం వల్ల అది భారతదేశానికే నష్టమని విషయాన్ని మాత్రం వీరు గుర్తించలేరు. గతంలో కూడా హిండెన్బర్గ్ 2023 జనవరిలో ఒక నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ఆధారంగా అదానీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ మీద చెడు దుష్ప్రచారం చేశారు. దానివల్ల అదానీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో షేర్లు చాలా వరకు నష్టపోయాయి. తర్వాత కాలక్రమంలో అది నిరూపణ కాలేదు. సుప్రీంకోర్టులో కూడా కేసును కొట్టేయడం అనేది జరిగింది. మరి ఈ హిండెన్బర్గ్ చేసినటువంటి ఆరోపణలు నిరాధారమైనవని తేలింది. కానీ ఈలోపు ఈ కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు చేసినటువంటి దుష్ప్రచారం వల్ల అదానీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ షేర్లు చాలా వరకు డౌన్ అయిపోయి, తద్వారా ఎవరు నష్టపోయారంటే మళ్ళీ భారతీయులు నష్టపోయారు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు నష్టపోయారు. మరి ఎందుకు వీళ్ళు ఇలాగా ఎవరో అమెరికా వాళ్ళు చైనా వాళ్ళు చేసినటువంటి దుష్ప్రచారాన్ని తలకెత్తుకొని అది నిజమా కాదని ఆలోచించకుండా అలా చేస్తుంటారో అర్థం కావట్లేదు. మరి ప్రజలు కూడా వీళ్ళని ఎంత చేదరించుకుంటున్నా కూడా వీళ్ళు మరి మారట్లేదు. అందుకే ఇప్పుడు కమ్యూనిస్టు పార్టీ వాళ్ళకి అసలు కనీసం ఎక్కడ 1-2 సీట్లు కూడా వచ్చిన సందర్భం ఉండట్లేదు. అయినప్పటికీ వాళ్ళ తీరు మారట్లేదు. కాకపోతే ప్రస్తుతానికి వాళ్ళు ఉద్యోగ సంఘాల్లోన లేదా ఉపాధ్యాయ కార్మిక కర్షక సంఘాల్లో కొంత అంతో ఎంతో మన తెలుగు రాష్ట్రాల్లో బలంగా ఉన్నారు కాబట్టి ఆ ప్రభావం కూడా కొంత కనిపిస్తుంది. ఎక్కువ దుష్ప్రచారం చేస్తున్నారు. కానీ అసలు ఎల్ఐసిలో ఏం జరిగింది, ఎల్ఐసి ఎంత పెట్టుబడి పెట్టింది, ఇవన్నీ కూడా ఒకసారి చూద్దాం. 2014లో 1.56 లక్షల కోట్లు పెట్టుబడి పెట్టేసరికి అది ప్రస్తుతం 15.6 లక్షల కోట్లు తో ఉంది. అంటే అంత లాభాలు వచ్చాయి. అంటే దాదాపు 14 లక్షల కోట్లు లాభం వచ్చింది ఎల్ఐసికి. అందులో ప్రధానంగా పెట్టినటువంటి ఇండస్ట్రీస్ మొదటగా ఏంటంటే టీసీఎస్లో 5.7 లక్షల కోట్లు ప్రస్తుతానికి ఉంది. అలాగే రిలయన్స్లో 1.37 ల్యాక్ క్రోర్ ఉంది. అలాగే ఐటీసీలో 82 1000 క్రోర్ 82,000 కోట్లు ఉంది. అలాగే ఎస్బీఐ లో 79,000 కోట్లు ఉంది. అలాగే హెచ్డిఎఫ్సి 64,000 కోట్లు, అలాగే అదాని గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో 60,000 కోట్లు. ఇక్కడ అసలు అదాని గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో ఎల్ఐసి పెట్టిన పెట్టుబడి ఎంతంటే 33,000 కోట్లు. అది ఇప్పుడు 60,000 కోట్లు చేరిందంటే దాదాపు 27,000 కోట్ల లాభాలు ఆర్జించింది. మరి దీన్ని మన వాళ్ళు ఎలా ప్రచారం చేస్తున్నారంటే అదానీ గ్రూప్స్కి అప్పు రూపంలో ఇచ్చేశారు, ఏదో నష్టపోతున్నది ఎల్ఐసి, ఏదో కొంపలు మునిగిపోతుంది అన్నట్టుగా చెప్పారు. కానీ మిగతా పెట్టుబడులన్నీ కూడా మరి ఏమీ చెప్పట్లేదు. మరి ఎందుకో వీళ్ళకి ఆ రిలయన్స్కి సంబంధించినటువంటి అంబానీలు, ఆదానీలు వీళ్ళ మీద ఎందుకు అంత కోపమో అర్థం కావట్లేదు. ఎందుకంటే మన భారతీయ ఇండస్ట్రియలిస్టులు ఎదగకూడదు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా మన భారతీయ ఇండస్ట్రియలిస్టులు విస్తరిస్తున్నారు, అనే చాలా ప్రపంచంలో చాలా దేశాల్లో పెట్టుబడులు పెడుతున్నారు. అది చైనాకి అమెరికాకి నచ్చడం లేదు, కాబట్టి వీళ్ళకి కూడా నచ్చడం లేదు. మరి ఈ తత్వం మారాలి. భారతదేశం మీద ఎంతో ఎంతో దేశభక్తి కలిగి ఉండాలి. అలాగని పూర్తిగా కార్పొరేటైజేషన్ పూర్తిగా రూపుమాపేస్తామని అంటే వాళ్ళని కమ్యూనిస్టులు నమ్మినటువంటి ఈ కమ్యూనిజం ఉన్నటువంటి కమ్యూనిస్ట్ దేశమైనటువంటి చైనాలో కూడా ఈరోజు పెట్టుబడిదారీ విధానమే నడుస్తుంది. అందుకు పెట్టుబడిదారీ విధానం లేని దేశం ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడా లేదు. కాబట్టి మరి అటువంటి సందర్భంలో మన భారతీయ పెట్టుబడిదారులు ఎంత ఎదిగితే మన భారతదేశానికి అంత ఆదాయం వస్తుంది, అంత అభివృద్ధి చెందుతుంది. మరి దాన్ని విదేశీ కార్పొరేట్ వ్యవస్థల మీద వీళ్ళు ఎప్పుడు కూడా దండయాత్రలు చేసిన సందర్భం కనిపించదు. కానీ ఒక్క భారతీయ కార్పొరేట్ సంస్థల మీద ఎక్కువ టార్గెట్ చేస్తుంటారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే వీళ్ళు అమెరికాకు కావచ్చు, చైనాకు కావచ్చు తొత్తులుగా మారడమే ప్రధాన కారణం అని అనిపిస్తుంది. దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి. మరి అలాగే ఎల్ఐసి ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడెక్కడ ఎంత పర్సెంటేజ్ పెట్టిందో ఒకసారి చూద్దాం. సెంట్రల్ గవర్నమెంట్ సెక్యూరిటీస్లో 37.45%, అలాగే స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్లో 24.62%, అలాగే ఈక్విటీస్లో 24.78%. ఈక్విటీస్ సంబంధించి మళ్ళీ ఇప్పుడు వివిధ కంపెనీల్లో వీళ్ళు పెట్టుబడులు పెట్టడం అనేది జరిగింది. అందులో భాగంగానే అదానీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో కూడా ఎల్ఐసి వాళ్ళు పెట్టుబడి పెట్టడం జరిగింది. అది చూస్తే దాదాపు 1% కంటే ఎక్కువ ఉండదు. కానీ ఎల్ఐసి పెట్టుబడి అంతా ఏదో అదానీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి అప్పచెప్పేసినట్టు, ఏదో నష్టాల్లో వెళ్ళిపోతున్నట్టు ఈ రకంగా ప్రచారం చేయడం వల్ల రేపు ఎల్ఐసి కట్టాల్సినటువంటి కస్టమర్స్ కూడా కొంతమంది భయపడే అవకాశం ఉంది. ఆ రకమైనటువంటి వాతావరణం వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు. తద్వారా ఎల్ఐసి కంపెనీని కూడా వీళ్ళు నష్టపెట్టాలని చూస్తున్నట్టు కనిపిస్తుంది. అలాగే డిబెంచర్స్, బాండ్స్ మొదలైన వాటిలో 8.06%, అలాగే మ్యూచువల్ ఫండ్స్ మొదలైన వాటిలో 0.78% ఎల్ఐసి పెట్టుబడులు పెడుతుంది. అందులో కొంత భాగం అదానీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో పెడుతుంటే దాన్ని లాభాల బాటను పట్టినప్పటికీ కూడా దాన్ని నెగిటివ్ ప్రచారమే ఎక్కువ చేస్తున్నారు వీళ్ళు. మరి అటువంటి ప్రచారాన్ని మనం అందరం తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. మన భారతీయ కార్పొరేట్ సంస్థలు ఎదిగితే మన భారతదేశానికి ఆదాయం వస్తుంది. మరి నిరంతరం వాళ్ళ మీద ఏడవడం వల్ల వాళ్ళకి ఏం లాభం వస్తుందో అర్థం కావట్లేదు.
అయితే LIC total investments as on March 31st 2024, March 31st 2024 data ప్రకారం అయితే ఎల్ఐసి టోటల్ ఇన్వెస్ట్మెంట్స్ 49,75,514 కోట్లు. అందులో ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్స్, ఈక్విటీ ఫండ్స్లో పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ 12,39,740 కోట్లు. అందులో కొంత అమౌంట్ రిలయన్స్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో 33,000 కోట్లు పెట్టుబడి పెడితే అది ఈరోజు 60,000 కోట్లకు చేరింది. లాభాల్లో ఉన్నప్పటికీ కూడా దుష్ప్రచారం కావాలని చేస్తున్నారు. కాబట్టి ఈ రకమైనటువంటి దుష్ప్రచారాన్ని మనం ఎప్పుడూ నమ్మొద్దు. దానివల్ల తిరిగి మన దేశమే నష్టపోవాల్సి ఉంటుంది. పైగా ఇప్పుడు ఎల్ఐసి పెట్టుబడులు పెట్టినట్టు కూడా వీళ్ళు చెప్పట్లేదు. ఎల్ఐసి ఏదో అప్పుల రూపంలో అదానీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఇచ్చేసింది, నష్టపోతుంది అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. మరి ఎందుకు వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు అనేది ప్రజలందరూ అర్థం చేసుకుని వాళ్ళ ఆలోచనలను మీరు అట్రాక్ట్ అవ్వకుండా వాస్తవాలు తెలుసుకుంటారని వేడుకుంటూ నమస్తే.